ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రోమోలోకి వెళ్తే అరవింద ఫోన్ చేస్తుంది. హలో దీక్షితులు గారు అని చెప్పి అనగానే ఇటుపక్క దీక్షితులు గారి శిష్యుడు ఒక అతను ఫోన్ లిఫ్ట్ చేస్తాడనమాట. దీక్షితులు గారు ఇప్పుడు ధ్యానంలో ఉన్నారు, మాట్లాడడం అయితే కుదరదు. కాసేపట్టు దీక్షితులు గారు అడవి మధ్యనున్న అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి వెళ్ళిపోతారు. అందుకని ఆయన ధ్యానం ముగించక ముందే మీరు ఇక్కడికి రావాల్సి ఉంటుంది, ఒకవేళ మీరు కలవాలనుకుంటే అని చెప్పి శిష్యుడు చెప్తూ ఉంటే నేను ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను అని చెప్పి అరవింద ఫోన్లో చెప్తుంది అతనికి. మరోపక్క లక్ష్మి ఆటోలో బయలుదేరుతుంది దీక్షితులు గారిని కలవడానికి. ఇక మరి మిత్రకి ఏమైనా గండం రాబోతుందని లక్ష్మి కనిపిస్తుందో ఏమో తెలియదు కానీ ఇక ఆటోలో దీక్షితులు గారిని కలవడానికి వెళ్తూ ఉంటుంది. ఇలా మనసులో అనుకుంటుంది, మిత్ర గారికి మళ్ళీ ఏమైనా గండం రాబోతుందా, వెంటనే దీక్షితులు గారిని కలవాలి అని చెప్పి ఆటోలో బయలుదేరుతుంది. మరోపక్క కారులో మిత్రని తీసుకొని ఇక దీక్షితులు గారిని కలవడానికి అరవింద బయలుదేరుతుంది. ఇక ఆటోలో బయలుదేరుతుంది కదా, ఇటు పక్క లక్ష్మి లక్ష్మి ఆల్మోస్ట్ దీక్షితులు గారి ఆశ్రమానికి రీచ్ అయిపోతుంది. ఇక తను వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే మిత్ర వాళ్ళ కారు కూడా అక్కడే ఆశ్రమం దగ్గర ఆగుతుంది. ఇక కారులో నుంచి మిత్ర అరవింద దిగుతారు. మరి అక్కడే ఉన్న లక్ష్మిని చూస్తారా లేదంటే లక్ష్మి దాక్కుంటుందా చూడాలి.